హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులకు గుడ్ న్యూస్ అండి. ఇంటర్ ఫస్ట్ ఇయర్ మరియు సెకండ్ ఇయర్ పరీక్ష ఫలితాలకు సంబంధించిన అప్డేట్ అయితే వచ్చేసింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని తెలంగాణ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా అప్డేట్ అయితే చూద్దాం. ఇక్కడ అప్డేట్లో మనకి తెలంగాణ ఇంటర్ ఫలితాలను ఈ నెల ఇరవై నాలుగున విడుదల చేయాలని విద్యాశాఖ నిర్ణయించింది. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ పరీక్ష ఫలితాలను ఒకేసారి విడుదల చేయనుంది. అలాగే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి పంతొమ్మిది వరకు జరిగిన ఇంటర్ పరీక్షలకు తొమ్మిది పాయింట్ ఎనభై లక్షల మంది విద్యార్థులు హాజరయ్యారు. అటు టెన్త్ ఫలితాలను ఈ నెల ముప్పైన లేదా వచ్చే నెల ఒకటిన విడుదల చేయాలని విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. సో ఇదండి ఇంటర్ పరీక్ష ఫలితాలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. సో ఇందులో మనం చూసుకుంటే ఇరవై నాలుగో తేదీన మనకు రిజల్ట్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే మనకు ఇంటర్ ఫస్ట్ ఇయర్ మరియు సెకండ్ ఇయర్ ఫలితాలను అయితే ఒకే రోజు ఒకే టైంలో అయితే విడుదల చేయడానికైతే విద్యాశాఖ అయితే అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తూ ఉందండి. సో ఎలాంటి టెక్నికల్ ఇష్యూస్ ఏం లేదనుకోండి, మ్యాక్సిమం మనకు ఇరవై నాలుగో తేదీన అయితే విడుదలవుతాయి. లేదా ఇంకేమైనా ఉంటే one day or two days అయినా పెండింగ్ పడే అవకాశం అయితే ఉంది. ఎగ్జాక్ట్గా మనం చెప్పలేము, బట్ మ్యాక్సిమం మనకు ట్వంటీ ఫోర్ అయితే గుర్తుపెట్టుకోండి. సో ఎవరైతే ఇంటర్ విద్యార్థులు ఉన్నారో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే దీనికి సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే మీరు వెబ్సైట్స్ ప్రకారం చూసుకున్నట్టయితే మన మనబడి డాట్ కామ్ అలాగే మనకు ఈనాడు ఎడ్యుకేషన్ డాట్ కామ్స్లో రిజల్ట్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయండి. సో తప్పకుండా వీటికి సంబంధించిన వివరాలు కూడా నేనైతే నెక్స్ట్ వీడియో అయితే అప్డేట్ చేస్తాను. సో మన వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.